కృష్ణప్రసాద్ చనిపోయాడు అనుకొని మీరా, చెర్రి, ఇందు, బిందు వీళ్ళంతా కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇకప్పుడు శరత్చంద్ర కూడా తన చెల్లెలి బాధ చూడలేక గదిలోకి వెళ్ళి ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అప్పుడు అపూర్వ అది గమనించి, బావేంటి ఇంతలా ఎమోషనల్ అయిపోతున్నాడు, కొంపు తీసి ఏం జరిగిందో నిజం బయటకు చెప్పేస్తాడా ఏంటి అని చెప్పి పరిగెత్తుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. బావా ఏమైంది బావా, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు అని అంటూ ఉంటే అపూర్వ, నా చెల్లెల్ని నేను అలా చూడలేకపోతున్నాను. పదే పదే తన నుదుటిన ఉన్న బొట్టుని నేనే తుడిచేశాననే విషయం నాకు గుర్తుకు వస్తుంది. కృష్ణప్రసాద్ని నేను కావాలని చంపలేదు, కానీ అనుకోకుండా అతని చావుకి నేనే కారణమయ్యాను. ఆ బాధను నేను తట్టుకోలేకపోతున్నాను. నా చెల్లెలికి డైరెక్ట్గా ఈ విషయం నేను చెప్పలేను, అందుకే నేనే చచ్చిపోతాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా బావా నువ్వు ఆ నిర్ణయం తీసుకుంటే నీకోసమే బతికున్నా నేనేమైపోతానో ఒక్కసారైనా ఆలోచించావా బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అయినా ఏది కూడా నువ్వు కావాలని చేయలేదు. కృష్ణప్రసాద్ నన్ను చంపాలనుకోవడం వల్లే కదా జరిగింది. ఒక హంతకుణ్ణి చంపడం తప్పేమీ కాదు బావా. మన మీర అమాయకురాలు, కానీ కృష్ణప్రసాద్ మంచివాడేమీ కాదు కదా. అయినా ఆ కృష్ణప్రసాద్ బతికున్నా కూడా రేపో మాపో ఆ శారద దగ్గరికి వెళ్ళిపోయేవాడు. అటువంటి వాడు మన మీర పక్కన ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? నువ్వైతే తప్పేమీ చేయలేదు బావా, దయచేసి తొందరపడి మీర వాళ్లకు నిజం చెప్పకు అని అపూర్వ అంటూ ఉంటుంది. మరోవైపు భూమి, శారద, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా కృష్ణప్రసాద్ డెడ్ బాడీ అనుకొని శవం దగ్గర కూర్చొని ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. ఇక అప్పుడు చెర్రీ కూడా పెద్దమ్మ, నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఇక దాంతో శారద అలా ఏడుస్తున్నప్పుడు కృష్ణప్రసాద్ అరికాలికి పుట్టుమచ్చ ఉన్న విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. కానీ అక్కడున్న డెడ్ బాడీ అరికాలు మీద పుట్టుమచ్చ లేకపోవడం గమనించి, ఇదేంటి, ఆయన డెడ్ బాడీ అయితే పుట్టుమచ్చ ఉండాలి కదా, పుట్టుమచ్చ లేదంటే ఖచ్చితంగా ఇది ఆయన కాదు, అంటే ఆయన ఎక్కడో బతికే ఉన్నారు అని చెప్పి ఆనందపడిపోతూ అమ్మ భూమి ఇలా రా అంటూ భూమిని పక్కకు లాక్కొస్తుంది. ఏమైంది అత్తయ్య అని అంటూ ఉంటే, అమ్మ భూమి అక్కడ శవం ఉంది కదా, అది మీ మామయ్యది కాదమ్మా అని శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి అంత ఖచ్చితంగా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అని అంటూ ఉంటే, మీ మామయ్య అరికాలు మీద పుట్టుమచ్చ ఉండేది, కానీ ఇక్కడున్న శవం అరికాలు మీద ఎటువంటి పుట్టుమచ్చ లేదు, అంటే ఖచ్చితంగా అది మీ మామయ్య కాదు. నా నమ్మకమే నిజమైంది, మీ మామయ్య ఎక్కడో ఒక చోట బతికి ఉన్నారు భూమి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. పాపం మీరా, చెర్రి వాళ్ళు చూడు చనిపోయింది ఆయన అనుకొని ఎలా ఏడుస్తున్నారో, ఇప్పుడే వెళ్ళి వాళ్ళకి ఆ విషయం చెప్తాను అని అంటూ ఉంటే, వద్దత్తయ్య ఇప్పుడు ఈ విషయం వాళ్ళకి చెప్పొద్దు, అక్కడ ఎస్ఐ సూర్య కూడా ఉన్నారు, సూర్యకు ఎట్టి పరిస్థితులను మామయ్య బతికి ఉన్నారన్న విషయం తెలియకూడదు. అసలు మామయ్యకి ఏం జరిగిందో, ఎక్కడున్నారో ముందు మనం తెలుసుకోవాలి. అలా కనిపెట్టిన తర్వాత అప్పుడు ఈ విషయం అందరికీ చెప్పాలి. అప్పటి వరకు మీరు కూడా ఏమీ తెలియనట్టుగా ఉండండి. ఒకవేళ ఇప్పుడు మామయ్య బతికి ఉన్నారన్న విషయం ఆ అపూర్వకు కానీ ఇన్స్పెక్టర్ సూర్యకు కానీ తెలిస్తే మళ్ళీ మామయ్యకి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. మనం మామయ్యని ఎలాగైనా సరే కాపాడుకోవాలి అత్తయ్య. కాసేపు ఓపిక పట్టండి, ఇంటికి వెళ్ళిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందామని చెప్పి భూమి శారదతో అంటూ ఉంటుంది. అలాగే అమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కృష్ణప్రసాద్ తల్లి శారద దగ్గరకు వచ్చి, అమ్మ శారద, నా పెద్ద మనవడు గగన్ మనసు ఇంకా కరగలేదా అమ్మా? నా కొడుకు మీద వాడికున్న కోపం పోలేదా? కనీసం తండ్రిని చివరి చూపు చూడ్డానికి కూడా వాడు రాలేదా అమ్మా అని చెప్పి అంటూ ఉంటే, అత్తయ్య వాడికి నేను ఎంతగానో నచ్చ చెప్పాను, కానీ వాడు రావడానికి ఇష్టపడలేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో నా కొడుక్కి వాడి కొడుకు చేత తలకొరివి పెట్టించుకునే అదృష్టం లేదేమో, అందుకే ఇలా జరిగింది. భగవంతుడా, నా కొడుక్కి ఎంత పెద్ద కష్టం ఇచ్చావయ్యా, చనిపోయిన తర్వాత కూడా వాడి కొడుకు చేత నోరారా నాన్న అని పిలిపించుకోలేకపోతున్నాడు అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి ఎంతగానో బాధపడిపోతూ ఉంటే, భూమి అత్తయ్య గారు చూసావా, ఆయన చనిపోయారనుకొని పాపం ఈ వయసులో ఎంతలా బాధపడుతున్నారో, ఆవిడ బాధను నేను చూడలేకపోతున్నాను అని అంటూ ఉంటే, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, దయచేసి తొందరపడకండి, అసలు ఏం జరిగిందో నేను తెలుసుకుంటాను, మామయ్య ఎక్కడున్నా సరే వెతికి పట్టుకొని ఏం జరిగిందో కనుక్కుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తరువాత శారద భూమి ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. ఇక అప్పుడు గగన్ శారద డల్గా ఒక చోట కూర్చొని ఉండడంతో అప్పుడు శారద కాళ్ళ దగ్గర కూర్చొని, అమ్మ నాతో మాట్లాడవా, నేను అలా చేశానని కోపం వచ్చింది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు నాతో మాట్లాడకురా, నీకు ఆయన మీద కోపం ఉందని తెలుసు కానీ మరీ ఇంత కోపం ఉందని అస్సలు ఊహించలేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ, ఒకప్పుడు నాన్నంటే నాకు ఎంతో ప్రాణం అమ్మ, ఆయన నేను దేవుడి కంటే ఎక్కువగా చూశాను, ఎవరినైనా సరే ఆయన తర్వాతే ప్రేమించాను, కానీ ఆయన మాత్రం మనల్ని దారుణంగా మోసం చేసి నడి రోడ్డు మీద వదిలేసి డబ్బుందని ఆ శరత్చంద్ర చెల్లెల్ని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు. అందుకే అప్పటి నుండే ఆయన మీద నేను ద్వేషం పెంచుకున్నాను. పిల్లలతో ఆడుకోవాల్సిన వయసులో నేను హోటల్లో కప్పులు కడిగాను, గుడిలో ప్రసాదం తిని మనమంతా కూడా కడుపు నింపుకున్నాము. అలాగే నువ్వు కూడా నన్ను పూర్ణిని ఎంతో కష్టపడి పెంచావు, ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నావు. అవన్నీ కూడా గుర్తుకు వచ్చిన ప్రతిసారి కూడా నేను ఆయన్ని క్షమించలేకపోతున్నానమ్మా అని చెప్పి గగన్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇన్ని రోజులు ఆయనేమి మన పక్కన లేడు కదా, మరి ఈ రోజున ఆయన ఈ లోకంలో ఉంటే ఏంటి, వెళ్ళిపోతే ఏంటి, మనకి పెద్దగా నష్టం జరిగేది ఏమీ ఉండదు కదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద ఒక్కసారిగా లేచి నిలబడి, తప్పురా, బతికి ఉన్న మనిషి గురించి అలా మాట్లాడకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఆయన బతికే ఉన్నారా అని గగన్ అంటూ ఉంటే, అవునరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అనేది, నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఆయన బతికే ఉంటే మరి ఆ శవం ఎవరిది, చనిపోయింది ఎవరు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, తెలీదు బాబా, కృష్ణప్రసాద్ మామయ్య చనిపోయాడు అనుకొని పోలీసులు ఎవరితో శవాన్ని ఇంటికి తీసుకొని వచ్చారు. మొహం గుర్తుపట్టని విధంగా ఉండడంతో అక్కడ మామయ్య వస్తువులు దొరకడంతో పోలీసులు కూడా చనిపోయింది మామయ్య అనుకొని ఎవరిదో డెడ్ బాడీని అక్కడికి తీసుకుని వచ్చారు. కానీ నిజానికి చనిపోయింది మామయ్య కాదు, మామయ్య ఎక్కడో బతికి ఉన్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నాకిప్పుడు మొత్తం కూడా అర్థమైంది, ఆయన మళ్ళీ ఏదో కొత్త నాటకం మొదలు పెడుతున్నాడు. శోభచంద్ర గారిని చంపేశాడు కదా, అందుకే ఇప్పుడు బెయిల్ మాత్రమే వచ్చింది కదా, రేపెప్పుడైనా నేరం రుజువైతే జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుందని భయపడి కావాలనే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడనమాట అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆయన ఎప్పటికీ అలా చెయ్యర్రా, ఎందుకంటే ఆయన ఏ తప్పు చేయలేదు కాబట్టి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ, నువ్వు ఇంకా ఆయన మీద గుడ్డి నమ్మకంతోనే ఉన్నావు, అతను నేరస్తుడు, హంతకుడు, అందుకే ఇలా తప్పించుకొని తిరుగుతున్నాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఇంకొక మాట నా భర్త గురించి అలా మాట్లాడితే నేను ఊరుకోను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అసలు తప్పు చేసింది మీ నాన్న కాదురా, ఆ అపూర్వ అని చెప్పి శారద నిజం బయట పెట్టేస్తుంది. అత్తయ్య మీరు ఊరుకోండి అని భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి, ఇప్పటి వరకు నేను నా నోరు కట్టేసుకొని మౌనంగా ఉన్నాను, కానీ ఈరోజు ఏ తప్పు చేయని ఆయన్ని పట్టుకొని హంతకుడని నేరస్తుడని వీడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. అసలు ఏం జరిగిందో వీడికి ఈరోజు తెలియాల్సిందే అని చెప్పి శారద తన వీడియోలో చూసింది మొత్తం కూడా గగన్కి చెప్తూ ఉంటుంది. ఒరే గగన్, అసలు హంతకురాలు ఆ అపూర్వరా, ఆ వీడియో మొత్తం కూడా నేను కెమెరాలో చూశాను. ప్రస్తుతానికి ఆ కెమెరా పనిచేయడం లేదో, భూమి రిపేర్ షాప్లో ఇచ్చింది. కానీ అతను షాప్ క్లోజ్ చేస్తూ ఉండడం వల్ల భూమి ఆ కెమెరాని తీసుకురాలేకపోతుంది. ఆ కెమెరాని నువ్వు చూసిన రోజు నిజ నిజాలేంటో నీకు కూడా తెలుస్తాయి. ఆయన మనల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి కారణం కూడా ఆ అపూర్వే.
ఆయన తప్పనిసరి పరిస్థితుల్లోనే మీరాని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, కానీ డబ్బు కోసం కాదు. నిజంగా ఆయన డబ్బు కోసమే వెళ్ళిపోయి ఉంటే ఇన్ని రోజులు ఒక కూలీలాగా అక్కడ పనిచేస్తూ జీతం తీసుకునేవారు కాదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, అవును బావా, మావయ్య నీతి నిజాయితీతో కేవలం ఒక గుమస్తాగా మాత్రమే ఇన్నేళ్ళుగా అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఆయనకంటూ ఒక సొంత ఆస్తి కూడా కొనుక్కోలేకపోయారు. నిజంగా ఆయన డబ్బు మనిషి అయితే ఇన్నేళ్లలో ఆయన కూడా ఎన్నో కోట్లు సంపాదించి ఉండేవారు కదా అని చెప్పి భూమి, ఇప్పటికైనా మామయ్య గొప్పతనాన్ని అర్థం చేసుకో బాబా అని చెప్పి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో శారద, రే గగన్, ఆయన్ని నువ్వు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి ఇప్పటికైనా ఆయనని ద్వేషించకరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ కూడా జరిగింది మొత్తం తెలుసుకొని పశ్చాత్తాపడుతూ ఉంటాడు. ఆ అపూర్వని ఎట్టి పరిస్థితుల్లోనూ బతకనివ్వనమ్మా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఇలా ఆవేశపడతావని చెప్పి నేను భూమి నీ దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టాము. దయచేసి నువ్వు ఆ అపూర్వ గురించి ఆలోచించకరా. ముందు మీ నాన్న ఎక్కడున్నాడో మనం కనిపెట్టాలి, ఏం జరిగిందో తెలుసుకోవాలి, ఆ తర్వాత ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పి శారద అంటుంది. ఇక దాంతో భూమి, అవును బాబా, మావయ్యని వెతకాలి, వెళ్దాం పద అని చెప్పి లోయ దగ్గరికి వెళ్ళి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా కృష్ణప్రసాద్ గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఇక అక్కడ లోయ దగ్గర ఒక బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్ దగ్గర కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే కృష్ణప్రసాద్ని కాపాడిన భార్యాభర్తలు అక్కడ కూలి పని చేస్తూ ఉంటారు. గగన్ భూమి ఇద్దరు కూడా ఆ భార్యాభర్తల దగ్గరికి వెళ్ళి కృష్ణప్రసాద్ గురించి అడుగుతూ ఉంటారు. కృష్ణప్రసాద్ ఫోటో చూడగానే వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మిమ్మల్ని చూస్తూ ఉంటే మా మామయ్య గురించి మీకు తెలుసని అనిపిస్తుంది. ప్లీజ్ మీకు దండం పెడతాను, దయచేసి ఆయన గురించి ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా చెప్పండి అని భూమి అంటూ ఉంటే, 2 రోజుల క్రితం మా పని పూర్తయిన తర్వాత మేము అటువైపుగా వెళ్తూ ఉంటే లోయ దగ్గర మాకు ఒక మనిషి కనిపించాడు. చూస్తే రక్తపు మడుగులో ఉన్నాడు. అతను కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉంటే మేమే అతన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. 2 రోజుల వరకు ఆయన కోమాలోనే ఉన్నారు. ఈరోజు ఉదయమే కోమాలో నుండి బయటకు వచ్చారు అని చెప్పి ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా భూమి వాళ్ళకి చెబుతూ ఉంటారు. ఆయన ఒంట్లో బుల్లెట్ గాయం కూడా ఉంది, ఎవరు ఆయనని షూట్ చేశారో అందుకే ఆయన లోయలో పడిపోయారు అని చెప్పి వాళ్ళిద్దరూ చెప్పడంతో ఏ హాస్పిటల్లో ఆయన్ని అడ్మిట్ చేసిందని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్పడంతో గగన్ భూమి ఇద్దరు కూడా బయలుదేరి అక్కడికి వెళ్తూ ఉంటారు. బావా, మావయ్య ఒంట్లో బుల్లెట్ ఉండడం ఏంటి అంటే ఎవరు ఆయన్ని చంపాలని ప్రయత్నించారు, అదెవరో మనం తెలుసుకోవాలి అని చెప్పి భూమి గగన్ ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తూ ఉంటారు. ఇక అలా కృష్ణప్రసాద్ స్పృహలోకి రావడంతో డాక్టర్లు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలైనా మిమ్మల్ని చంపాలనుకుంది ఎవరు అని చెప్పి అంటూ ఉంటే, నేను వెంటనే మా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీ కండిషన్ అస్సలు బాగోలేదు, కాసేపు మీరు ఇక్కడే ఉండండి, మేము ఒకసారి మళ్ళీ రిపోర్ట్స్ చెక్ చేసిన తర్వాత అప్పుడు చెప్తామని డాక్టర్లు అంటూ ఉంటారు. ఇక గగన్, భూమి ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. అక్కడ భూమిని చూడగానే కృష్ణప్రసాద్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అమ్మ భూమి, మళ్ళీ మిమ్మల్ని ఇలా చూస్తానని అస్సలు అనుకోలేదు, చావంచుల వరకు వెళ్ళొచ్చాను అని అంటూ ఉంటే, ఎవరు మామయ్య మిమ్మల్ని షూట్ చేసింది, అసలు మిమ్మల్ని చంపాలని చూసింది ఎవరు అని చెప్పి భూమి, గగన్ ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటారు. ఇక దాంతో కృష్ణప్రసాద్ గగన్ కూడా తన కోసం రావడం చూసి ఎంతగానో ఎమోషనల్ అవుతూ, రే గగన్, నువ్వు నన్ను అర్థం చేసుకుని నా కోసం వచ్చావారా, ఇప్పుడు ఈ క్షణం నేను చచ్చిపోయినా పర్వాలేదనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, వద్దు నాన్న, దయచేసి అలా మాట్లాడకండి, అసలు మీకేం జరిగిందో చెప్పండి అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వని తను చంపాలని చూసిన విషయం, అప్పుడు శరత్చంద్ర తనని షూట్ చేసిన విషయం కృష్ణప్రసాద్ చెప్పడంతో గగన్ కోపంతో రగిలిపోతూ, మిమ్మల్ని చంపాలని చూసిన అపూర్వను శరత్చంద్రను వదిలిపెట్టను, ఇప్పుడే వెళ్ళి వాళ్ళ అంతా చూస్తాను అని అంటూ ఉంటే, బావా ప్లీజ్ బావా, దయచేసి తొందరపడకు అని భూమి గగన్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.